భ భా, భి భీ, భు భూ, భృ భ్రూ, భె భే భై, భో భో భౌ, భం బహ. భ భకు దీర్ఘమిస్తే భ, భ గుడిస్తే భి, భకు గుడి దీర్ఘమిస్తే భీ, భకు కొమ్మిస్తే భు, భకు కొమ్ము దీర్ఘమిస్తే భూ, భకు రుత్వమిస్తే భృ, భకు రూత్వమిస్తే భ్రూ, భకు ఏత్వమిస్తే భే, భకు ఏత్వమిస్తే భే, భకు ఐత్వమిస్తే భై, భకు ఓత్వమిస్తే భో, భకు ఓత్వమిస్తే భో, భకు ఔత్వమిస్తే భౌ. భ పక్కన సున్నా పెడితే భం, భ పక్కన విసర్గ పెడితే బహ.